రాజకీయాలు చేశారు అనేది టీడీపీ చేసిన ఆరోపణలు. అంటే ఇది ప్రజలకు ఒక డౌట్ ఏంటంటే సార్, ఎవరిని నమ్మాలి? లేదంటే ఇలాంటి ఘటనలు జరిగినప్పుడు కూడా ఓకే దాన్ని శవ రాజకీయాలు అంటారు, ఇంకోటి అంటారా, దాన్ని కూడా రాజకీయ కోణంలో చూసేస్తారు.
ఇప్పుడు ఎందుకు అనవసరంగా తెలుగుదేశం స్పందించింది? కేశవ్ అనుకుంటా పాపం, టైం వేస్ట్ స్పందన. ఈ టైంలో మాట్లాడకూడదు.
పయ్యావుల కేశవ్ గారు, అవును అవును ఉమ్.
ఎందుకు ఆళ్ళని భుజాన్ని వేసుకోవడం? నువ్వు ట్రావెల్స్ వాళ్ళు ఏమన్నా నీకు చుట్టమా?
అదే కదా.
ఎందుకు ఆళ్ళని భుజాన్ని వేసుకోవడం?
ఉమ్.
ఆడికి పర్మిషన్ ఉందా లేదా, లేకపోతే టైం ఉందా లేదా, అది ఆడు చూసుకుంటాడు.
ఉమ్. ఉమ్. ఉమ్.
అదేమో తెలంగాణ బస్సు యాక్సిడెంట్ ఇక్కడ జరిగింది, చనిపోయినటువంటి వాళ్ళు అన్ని రాష్ట్రాల వాళ్ళు ఉన్నారు, ఆరు రాష్ట్రాల వాళ్ళు.
ఉమ్. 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 ఉన్నారు.
నువ్వెందుకు వెనకేసుకుంటావు దాన్ని?
అవును.
అంటే ఇప్పుడు ఆ ట్రావెల్స్ వాడు మంచోడు నువ్వు సర్టిఫికేట్ ఇవ్వడం కదా, నీకెందుకు అది?
ఉమ్. అదే కదా.
తెలుగుదేశానికి ఎందుకు వేసుకోవడం?
ఆ ట్రావెల్స్ వాడు చెప్పుకుంటే ఓకే, వాడు ఎలాగ చెప్పుకున్నాడు మాకు అన్నీ ఉన్నాయని. ఉమ్. ఉమ్.
ఇంకోటి ఏంటి, రాసింది సాక్షి అంటే వీళ్ళు సాక్షి చూస్తున్నారనమాట.
ఉమ్.
మనమందరం మానేసాం, వీళ్ళు చూస్తున్నారు అనమాట సాక్షి.
అదే అంతే. సాక్షి సాక్షి చూడడం కాదు, సాక్షియే చూస్తారు.
అదే చూసి దాంట్లో సాక్షి వాడు రాశాడు, ఓకే సాక్షి వాడు రాస్తే ఆడికి దాంట్లో నష్టమేం లేదు కదా, దానికి టైం అయిపోలేదు, ఇదే నువ్వెందుకు సర్టిఫికెట్ ఇవ్వడం?
అదే. ఉమ్. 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 ఉమ్.
ఆల్టరేషన్ జరిగింది అన్నది అయితే కన్ఫామ్ కదా, దామండ్ అయ్యో అని ఆయనే చెప్తున్నాడు కదా.
ఉమ్. అవును. ఉమ్. అవును.
అందులో నాలుగు లోపాలు సాక్షి రైజ్ చేసింది, అందులో ఒక లోపం లేదు, అంతే కదా ఈయన చెప్పేది.
ఉమ్. ఉమ్.
లోపం లేదని నువ్వు సర్టిఫికెట్ ఇవ్వడానికి నువ్వు ఉంది.
అదే కదా మరి, పైగా మంత్రి ఈయన.
ఇంకోటి ఇది చెప్పగలిగాడా బండి మందు?
ఉమ్. ఉమ్. ఉమ్.
ఇంకా అది కనిపెట్టలేదు సాక్షి వాళ్ళు, ఇవాళ కనిపెట్టింది అది, టీవీ నైన్ వాళ్ళు కనిపెట్టినట్టున్నారు ఇది, లేకపోతే ఇంకేదైనా ఛానల్ కనిపెట్టిందో తెలియదు.
ఉమ్. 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 అవును. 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 ఉమ్.
ఓవరాల్గా నేనైతే టీవీ నైన్లో చూశాను అది ఆ వీడియో.
అవును.